Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. గీత వంశీల ఎంగేజ్మెంట్ హడావిడి మొదలైంది. వంశీ లేడీస్ బ్యాచ్కి డే డ్యూటీ వేయించి వాళ్ళు మాత్రం ఈవినింగ్ షిఫ్ట్ చేసుకున్నారు. ఆడవాళ్ళంతా ఈవినింగ్ ఫుల్ బిజీ షాపింగ్ చేయడంలో. ఎంగేజ్మెంట్కి రెండు రోజుల ముందు శ్రీ వంశీ కూడా జాయిన్ అయ్యారు షాపింగ్కి. సుధీర్, మీరు వెళ్ళండి, అందరూ ఎందుకు, హాస్పిటల్లో ఎవరో ఒకరు ఉండాలిగా, రేపు కావ్యని తీసుకుని నేను వెళ్తాను అని అన్నాడు. ఎంగేజ్మెంట్కి సింపుల్గా ఉండే డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాడు వంశీ. ఏంటి డ్రెస్ ఏంటి డ్రెస్ ఇంత లైట్ కలర్ తీసుకున్నావు, ఇది చూడు అంటూ బ్లూ కలర్ బ్లేజర్ తీసి చూపించింది గీత. చాలా బాగుంది వంశీ, నీకు ఇంకా బాగుంటుంది, ఏమైనా మా సిస్టర్ సెలెక్షన్ సూపర్ రా అన్నాడు శ్రీ. మీ సిస్టర్ అదొక్కటే వచ్చు, అందుకే కదా మీ సిస్టర్ నన్ను సెలెక్ట్ చేసుకుంది, లేకపోతే ఏ పిచ్చి తుగ్లక్నో సెలెక్ట్ చేసుకునేది. నాకు సెలెక్షన్ సరిగా రాదు కాబట్టి మీ సిస్టర్ని సెలెక్ట్ చేసుకున్నా, లేకపోతేనా అన్నాడు వంశీ. అవును, లేకపోతే ఏ ఐశ్వర్యరాయినో సెలెక్ట్ చేసుకునేవాడు అన్నది గీత కోపంగా. వాడిప్పుడు ఇలాగే మాట్లాడతాడులే గీత, నువ్వు ఊ అను, ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి ఇంతకంటే మంచివాడిని తీసుకొస్తా అన్నాడు శ్రీ. ఒరే శ్రీ, నీకు నేనేమన్యాయం చేశానురా, నా మీద ఇంత కక్ష నీకు, అంత పని మాత్రం చేయకురా, మాకు పుట్టే పిల్లలకి నీ పేరే పెట్టుకుంటాను అన్నాడు వంశీ. అది అలారా దారికి, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో నీకు నా చెల్లెలు దొరికింది అన్నాడు శ్రీ. అవును, ఈ బంగారం దొరకడం నా అదృష్టం అని నవ్వాడు. అందరూ నవ్వుకుంటూ వంశీ గీతకి డ్రెస్సెస్ తీసుకున్నారు. తర్వాత ఎంగేజ్మెంట్ రింగ్స్ చూద్దామని అందరూ గోల్డ్ సెక్షన్ వైపు వెళ్ళారు. అక్కడ రెడ్ కలర్లో ఉన్న గాగ్రా బొమ్మకు వేసి ఉంటే శ్రీ అది చూ తీయించి సపరేట్గా బిల్ వేయమని చెప్పి ప్యాక్ చేయించి గోల్డ్ సెలెక్షన్ వైపు వెళ్ళాడు. Vamsi Geetha couple rings select చేసుకున్నారు. వంశీ బిల్ పే చేశాక అందరూ కిందికొచ్చారు. శ్రీ ఒక్క నిమిషం అని పైకి వచ్చి డ్రెస్ తీసుకుని గోల్డ్ సెక్షన్లోకి వెళ్ళి తను ముందుగా సెలెక్ట్ చేసి ఉంచిన జుంకాలు తీసుకుని వస్తుండగా సంజయ్ అంజలి ఎదురయ్యారు. హాయ్ సంజయ్, హాయ్ అంజలి, మీరేంటి ఇక్కడ అన్నాడు శ్రీ. హాయ్ శ్రీ, అంజలి ఏదో జ్యువెలరీ తీసుకోవాలంటే వచ్చాం అన్నాడు. హాయ్ శ్రీ, ఏంటి షాపింగ్ అయిపోయిందా అన్నది అంజలి. హా అయిపోయింది అంజలి, ఇంకాస్త ముందు వచ్చి ఉంటే బాగుండేది, ఇప్పటిదాకా వంశీ గీత తార ఇక్కడే ఉన్నారు, ఇప్పుడే కిందికెళ్లారు, కొంచెం ముందు వచ్చి ఉంటే అందరం కలిసి ఉండేవాళ్ళం కదా అన్నాడు శ్రీ. పర్లేదులే శ్రీ, రేపు కలుద్దాం అన్నాడు సంజయ్. ఓకే బాయ్ అని వెళ్ళిపోయాడు శ్రీ. సంజయ్ అంజలి లోపలికి వెళ్ళారు. శ్రీ రాగానే తార, ఏంటి ఇంత లేట్, ఎంతసేపని వెయిట్ చేయాలి అన్నది. వస్తుంటే సంజయ్ అంజలిని కనిపించారు, అందుకే లేట్ అన్నాడు శ్రీ. అవునా, సరే పదండి, ఇంటి నుండి ఒకటే ఫోన్స్ ఇంకా రాలేదేమిటా అని అన్నాడు వంశీ. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చేసింది. తార రెడీ అవుతూ ఉంది గీత వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. శ్రీ తారని అలానే చూస్తూ ఉన్నాడు. తార శ్రీ వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు, ఎప్పుడూ చూడనట్లు అంది. ఏంటో నా బుజ్జి చాలా చాలా ముద్దొచ్చేస్తుంది అంటూ దగ్గరకొచ్చాడు శ్రీ. దూరం దూరం అంటూ పక్కకి జరిగింది తార.
ఒక్క నిమిషం పాటు షాక్ అయి, ఏమైంది అలా దూరం వెళ్ళావు అన్నాడు శ్రీ. నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, ఇప్పుడు నువ్వు ముట్టుకుంటే నేను మళ్ళీ చేయలేను. మళ్ళీ చేయడం ఎందుకు అన్నాడు శ్రీ. అక్కడ పూజ ఉంటుంది కదా అందుకని. అంటే ఇప్పుడు నేను ముట్టుకుంటే నువ్వు మైల పడతావు అంటావు అంతేగా అన్నాడు శ్రీ. అలా అని కాదు, చెప్పానుగా పూజ ఉంటుందని. అన్నీ నువ్వు చెప్పినట్టే వింటున్నానుగా, అందుకే నీకు లోకువయ్యాను కదా, ఈ జన్మకి నా జీవితంలో సుఖ సంతోషాలే లేవు అన్నాడు శ్రీ. ఇప్పుడు నేనేం చేశాను, నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు? అంతా నా కర్మ, భార్యని ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదని దరిద్రుని ఛా అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు శ్రీ. శ్రీ ఫ్రెష్ అయి వచ్చాడు. అటు ఇటు తిరుగుతూ రెడీ అవుతున్నాడు. తారా శ్రీ ఎటు వెళితే అటు వెనకాలే తిరుగుతుంది. శ్రీ అన్ని గమనిస్తూనే పట్టించుకోనట్లు తన పని తను చేసుకుంటున్నాడు. ఓహో, ఇప్పుడు నేనేం చెప్పినా నా మాట విన్నావన్నమాట, సరే సరే అలాగే సార్ అని మనసులో అనుకుని పైకి మాత్రం తనలోని తాను మాట్లాడుకుంటున్నట్టుగా, పిచ్చి తారా, నీకొక సంగతి తెలుసా, మన ఆడవాళ్ళ మనసు పెట్టి మాట్లాడతారు, అదే మగవాళ్ళైతే మూడ్ని బట్టి మాట్లాడతారు. వాళ్ళకి ఇష్టం ఉంటే బుజ్జి బంగారం అని పిలుస్తారు, ఇష్టం లేకపోతే అమృతాంజన్ జండు బాముతో పోలుస్తారు. కానీ మనమేమో వాళ్ళు కాస్త ప్రేమగా పిలిస్తే ఐస్లాగా కరిగిపోతాం. కానీ కానీ వాళ్ళకి అలా రాసిపెట్టి ఉంది, మనకి ఇలా రాశాడు పైవాడు, అయినా మా ఆయన కూడా మగాడే కదా అన్నది తార. శ్రీ నవ్వుకుంటూ, చాలానే ఉంది మేడం గారికి, చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు చూడు ఏమీ జరగని దానిలా మాట్లాడుతుంది అని అద్దంలో ఉన్న తన ప్రతిబింబానికి చెప్పాడు. ఓ అబ్బో మస్తు యాక్ట్ చేస్తున్నావు, జర నేను చెప్పేది వినుకోయేటి అన్నది తార. ఇప్పటికే సానా చేసినావు, కొంచెం తగ్గించుకో, మంచిగా ఉండదు బిడ్డ, దిమాగ్ ఖరాబ్ చేసుకోమాకు ఊరికే లొల్లి చేసి అన్నది. శ్రీ అంటూ ఆశ్చర్యంగా చూశాడు. చూసింది చాలు కానీ నడు బిడ్డ, టైం అవుతుంది, మనది ఎప్పుడు ఉండేదే కదా అని శ్రీ చేయి పట్టుకుని కిందికి లాక్కొచ్చింది. ఏంటే ఇది ఇలా లాక్కెళ్తున్నావు? తారా ఏం మాట్లాడకుండా సైలెంట్గా కిందికి తీసుకుని వచ్చింది. అందరూ రెడీ అయ్యగా రెడీగా ఉన్నారు. వాళ్ళని చూడగానే తారా శ్రీ చేతిని వదిలేసింది. శ్రీ కీస్ తీసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తార వెళ్ళి పక్కనే కూర్చుంది. అందరూ ఎక్కగానే శ్రీ కారు ప్రోనిచ్చాడు ప్రసాద్ గారింట్లో. ఏంటే ఇంత లేటు, ఇప్పుడా వచ్చేది? అంతా అయ్యాక అంతా అయ్యాక రాకపోయారా అన్నది గీత. అబ్బా ఇప్పుడే ఏమీ మొదలు కావడం లేదు కదా, చాలా టైం ఉంది, ఆ లోపల అన్నీ అవుతాయి. కావ్య, అనన్య మీరు ఇక్కడే ఉండండి, నేను ఆంటీ వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలేమో చూసొస్తాను. ఇంతలో అంజి అంజలి వచ్చింది అక్కడికి. హాయ్ అని అందరినీ పలకరించింది. అంజలి అంజలి కావ్య, అనన్య గీత దగ్గర ఉంటారు, కానీ మనం వెళ్ళి ఆంటీ వాళ్ళకి హెల్ప్ చేద్దాం పదా అన్నది తార. ఓకే తార వెళ్దాం పదా అని ఇద్దరు వెళ్ళారు అంజలి తార. ఏమ్మా తారా, నీ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి ఇంత లేటుగానే వచ్చేది అన్నారు కవిత గారు.
గీత దగ్గర కాసేపు స్పెండ్ చేసి వస్తున్నామా ఆంటీ. సరే సరే, వెళ్ళి పంతులు గారికి ఏం కావాలో చూడండి అని ఇద్దరిని పంపించింది శారద. తార, అంజలి అక్కడ పూజకి కావాల్సిన సామాగ్రి అంతా సర్దుతున్నారు. కాసేపటికి వంశీ గీతని తీసుకుని వచ్చారు. వంశీ బ్లూ కలర్ సూట్లో, గీత క్రీమ్ కలర్ లెహెంగాలో ఉన్నారు. చూడ్డానికి ఇద్దరు చక్కగా ఉన్నారు. శాస్త్రోక్తంగా తాంబూలాలు ఇచ్చి పుచ్చుకున్నారు కవిత ప్రసాద్ గారు, శారద జగదీష్ గారు. డైమండ్ రింగ్ గీత చేతిలో పెట్టింది కవిత. వంశీకి వంశీ చేతికి డైమండ్ రింగ్ ఇచ్చింది శారద. అమ్మాయిలంతా వంశీ వైపు నిల్చుంటే అబ్బాయిలంతా గీత వైపు నిల్చున్నారు. ఒకరు ఒకరు ఆట పట్టిస్తుంటే వంశీ గీత వేలికి రింగు పెట్టాడు. అలాగే గీత వంశీ వేలికి రింగు తొడిగింది. ప్రసాద్ గారు, ఇంకో పదహైదు పదిహేను రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, లేదంటే ఇంకో రెండు నెలల వరకు లేదు అన్నాడు పంతులు గారు. శారద, జగదీష్ అదే ముహూర్తం ఖాయం చేసుకోవడం మంచిదేమో అని నా అభిప్రాయం, మరి మీరేమంటారు అన్నాడు ప్రసాద్ గారు. మరి పదిహేను రోజుల్లో అంటే పనులన్నీ అవుతాయా అన్నయ్య అన్నది శారద. ఈ రోజుల్లో ఇంకా ఇలా ఆలోచిస్తున్నావేంటి శారద, డబ్బుంటే అన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. ఏం జగదీష్ అంతేనా అన్నాడు ప్రసాద్. మీరు అదే ముహూర్తం ఖాయం చేయమని చెప్పండి, తల ఒక పని చేస్తే ఎంతసేపు, ఏమి అబ్బాయిలు అని శ్రీ వాళ్ళ వైపు చూసి అన్నాడు జగదీష్. అంతే అంకుల్, మేమంతా లేమా ఏంటి అన్నాడు శ్రీ. పంతులు గారు అదే ముహూర్తం ఖాయం చేయండి అన్నాడు ప్రసాద్. పంతులు గారు లగ్నపత్రిక రాసి చదివాడు. అలా సింపుల్గా వంశీ గీత ఎంగేజ్మెంట్ అయింది. ఇక పెళ్లి హడావిడి మొదలైంది. పెళ్లి హడావిడి అంతా ఇంతా కాదు. కాబోయే వధూవరుల ఇళ్లల్లో సందడి వాతావరణం. దానికి ముందే షాపింగ్ హైరానా జతపడి అంగరంగ ఆడంబరాలతో ముడిపడి సాంప్రదాయ పద్ధతిలో ఒరవడి పెళ్లిపీటల దాకా హంగామాతో కూడి అంతెత్తులో అమాంతం ఆశ్చర్యంతో ముంచెత్తింది. ఎంగేజ్మెంట్ తర్వాత గీత అందరితో కలిసి వాళ్ళు ఉంటున్న ఇంటికి రాబోతుంటే, గీత నువ్వు పెళ్ళయ్యేంత వరకు అన్నయ్య వాళ్ళతోనే ఉండు అన్నది శారద. లేదత్తా, నాకు ఇక్కడ నుండి హాస్పిటల్కి దూరం అవుతుంది కాబట్టి నేను కూడా మీతోనే వస్తాను అన్నది. పెళ్లి కాకముందే అలా అమ్మాయి అబ్బాయి ఒకే చోట ఉండకూడదు గీతు అన్నది కవిత. అయినా నిన్ను హాస్పిటల్కి పంపేదెవరు, పెళ్లి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అన్నది. అదేంటమ్మా అలా అంటావు, నేనేమైనా మామూలు అమ్మాయినా ఇంట్లో కూర్చోవడానికి డాక్టర్ని. నిన్నటి వరకు వంశీతో కలిసి నేను ఆ ఇంట్లోనే ఉన్నాను, ఇప్పుడేంటి కొత్తగా మేమిద్దరం ఒకే చోట ఉండకూడదని చెబుతున్నారు అన్నది గీత. అది కాదు గీతు, నిన్నటి వరకు మీ ఇద్దరు బావా మరదళ్ళు, ఇప్పుడు మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది. అయితే ఏమవుతుంది అత్తయ్య అన్నది గీత. గీతు నువ్వు అత్తయ్య అమ్మ చెప్పినట్టు విను, హాస్పిటల్ కావాలంటే ఇక్కడ నుండి వెళ్తూ గాని, అది కూడా మధ్యాహ్నం వరకే నీకు డ్యూటీ, మధ్యాహ్నం పెళ్లికి సంబంధించిన షాపింగ్ చూసుకోండి అని వంశీతో వంశీ, తార, అనన్యకు ఆఫ్టర్నూన్ వరకే డ్యూటీ వెయ్యి, ఆ తర్వాత మీరు నలుగురు చూసుకోండి అన్నాడు ప్రసాద్. అలాగే మావయ్య అని శారద జగదీష్తో పదండి నాన్న బయలుదేరదాం అని అన్నాడు. అందరూ అక్కడి నుండి బయలుదేరారు. ఇంటికి వచ్చాక అలసిపోయి ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకుని పోయారు. పదిహేను రోజుల్లో పెళ్లి. ఆడవాళ్ళంతా షాపింగ్లతో ప్రసాద్ గారు, జగదీష్ గారు వాళ్ళు పెళ్లి ఏర్పాట్లో హడావిడిగా ఉన్నారు. శ్రీ అండ్ వంశీ బ్యాచ్ పేషెంట్స్తో హాస్పిటల్లో బిజీగా ఉన్నారు. అలాగే కవిత, శారద, గీత బ్యాచ్ అంతా వెళ్ళి షాపింగ్ షాపింగ్ అంటూ హడావిడి మొదలుపెట్టేసింది. ఒకరోజు షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చారు తారా, కావ్య, అనన్య. ఏమి షాపింగో ఏంటో ఒళ్ళంతా హోనమైంది. ఆ గీతకి ఒక పట్టాన ఏదీ నచ్చదు అన్నది కావ్య. హా కావ్య, నువ్వు చెప్పేది నిజమే అన్నది తార. వీళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో, కనీసం మనం తిన్నామో లేదో, ఇంకా రాలేదేంటా అని హాస్పిటల్ అయినా తర్వాత రావచ్చు కదా, ఒక ఫోన్ కాల్ కూడా లేదు అన్నది కావ్య. వాళ్ళు హాస్పిటల్ వర్క్తో అలసిపోయి ఉంటారు, రాగానే ఏదో కాంతమ్మ పెట్టింది తిని అలసిపోయి పడుకొని ఉంటారులే, మళ్ళీ మనం కోసం ఎక్కడ వస్తారు చెప్పు అన్నది తార. మళ్ళీ కావ్య ఏదో మాట్లాడబోతుంటే ఎహే ఆపండి ఇద్దరును, ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్ళి పడుకోండి, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలి అన్నది అనన్య. సరే సరే పదండి అని మాటలకి ఇద్దరూ నవ్వుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కావ్య రూమ్లోకి వెళ్ళగానే అబ్బా వచ్చేసావా, ఎంతసేపు ఎదురు చూడాలి నీకోసం అంటూ చేయి పట్టుకున్నాడు సుధీర్. కావ్య విసురుగా సుధీర్ చేతిని విసిరి వాష్రూమ్కి వెళ్ళింది. ఏమైంది దీనికి అలా విసురుగా వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉన్నాడు సుధీర్. కావ్య వచ్చి సైలెంట్గా పడుకుంది. ఓయ్ మేడం గారు తిన్నారా? తినే ఉంటారులే, నేను ఒక్కడిని ఇక్కడ ఉన్నానని సంగతి మర్చిపోయి హ్యాపీగా షాపింగ్లు చేస్తున్నారుగా, నేను అసలు గుర్తున్నానా అన్నాడు సుధీర్. ఆ మాట నేను అడగాలి, ఆడవాళ్ళంతా షాపింగ్ కని వెళ్ళారే, తిన్నారో లేదో, ఇంటికి రావడానికి ఇబ్బంది పడతారేమో, వెళ్ళి చూద్దామనే ఆలోచన ఏమైనా ఉందా మీకు? కనీసం ఒక్క ఫోన్ కాల్ అయినా చేశారా ఏం చేస్తున్నాను అని? నువ్వు నన్ను మర్చిపోయావు, పైగా తిరిగి నన్నే అంటున్నావా? అంతేలే, పెళ్ళికి ముందు రోజుకి ఒక ఇరవై సార్లు ఫోన్ చేసేవాళ్ళు, ఇప్పుడేమో రోజుకొకసారి చేయాలన్నా కూడా కష్టంగా ఉంది మీకు, నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు అన్నది కావ్య. అది కాదురా, తారా వాళ్ళు లేకపోయేసరికి కొంచెం కష్టంగా ఉంది హాస్పిటల్లో, తినడానికి కూడా టైం సరిగా ఉండడం లేదు, మేము ఎంత బిజీగా ఉన్నామో నీకు చూస్తే గానీ అర్థం కాదు అంటూ కావ్య మీద చేయి వేశాడు సుధీర్. మీ అవసరం తీర్చుకునేదానికి ఎన్ని తీయటి మాటలైనా చెబుతారు, నోరు మూసుకొని పడుకోండి అని సుధీర్ చేతిని పక్కకు తోసింది కావ్య. ఓసే ఇది అన్యాయమే, ఇలా నన్ను పస్తులు పడుకోబెట్టడం, నా బంగారం కదూ, నా బుజ్జి కదూ అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ కావ్య నడుం మీద సుతారంగా ముద్దు పెట్టాడు. కావ్య టక్కున లేచి కూర్చొని, ఏంటి మీద చెయ్యి వేస్తే ఊరుకునేది లేదు, దూరంగా జరిగి పడుకో, నాకు నిద్రొస్తుంది, బాగా అలసిపోయాను అన్నది కావ్య. నీకు నిజంగా నేనంటే ప్రేమ తగ్గింది, నేనంటే లెక్క లేకుండా పోయింది, నీ అవసరం మాకు ఉంది కదా అని బెట్టు చేస్తున్నావు అన్నాడు సుధీర్. మేము మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ ప్రేమను భరించడం మీ మగవాళ్ళకి సాధ్యం కాదు, తట్టుకోలేరు కూడా అన్నది కావ్య. అంటే ఏంటి నీ ఉద్దేశం, నా మీద ప్రేమ లేదా? అయితే నా మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి టైం లేని వాళ్ళు నా దగ్గర నుండి ఎక్కువ లవ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అని అంటున్నా అంతే. నా ప్రేమని అవమానిస్తున్నావా, అనుమానిస్తున్నావా? నేను నిన్ను నా కళ్ళల్లో పెట్టుకోలేదు, నా గుండెల్లో పెట్టుకున్నాను. ఎందుకో తెలుసా? కళ్ళల్లో పెట్టుకుంటే కన్నీళ్లతో కొట్టుకుపోతావని, అదే గుండెల్లో పెట్టుకుంటే నా గుండె ఆగిపోయేంతవరకు నాతోనే ఉంటావని అన్నాడు సుధీర్. కావ్య మూతి తిప్పింది. ఓయ్ రాక్షసి, నా ప్రేమ సామ్రాజ్యానికి రారాజు నేనే అయినా ఎప్పటికీ నీ చెంత పాదదాసు నోయ్ నేను, నన్ను కరుణించి దరిచేరవోయ్.
ఏం చేయమంటావో చెప్పు, పోని నీ కాళ్ళు పట్టుకోమంటావా అని కావ్య కాళ్ళ దగ్గర తన చేతిని తీసుకెళ్లాడు సుధీర్. చప్పున కాలు వెనక్కి ముడుచుకొని తన వైపే బేలగా చూస్తున్న సుధీర్ని గట్టిగా హత్తుకొని ఇంకెప్పుడు అలా కాలు పట్టుకోవడానికి ప్రయత్నించొద్దు అన్నది కావ్య. మరి ఇంకేం చేయను, నువ్వు నేను చెప్పేది నమ్మకపోతే, పైగా అంతలా బెట్టు చేస్తుంటే ఏం చేయాలి అన్నాడు సుధీర్. నేను మొండిదాన్ని అని తెలుసు కదా, మరి నువ్వు నన్ను బ్రతిమలాలి బుజ్జగించి నీవు దగ్గర తీసుకునే వరకు బెట్టు చేయాలి కదా అన్నది కావ్య. ఓసిని ఎంత బెట్టు బయట పెట్టేశావే అని కావ్యని ఇంకా గట్టిగా హత్తుకొని నీకు స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇవ్వాలైతే అని ఊపిరి ఆడనివ్వకుండా ముద్దులతో ముంచెత్తాడు. వాళ్ళ ప్రేమలోకంలో వారు మునిగిపోయారు. మరి మన సితారా శ్రీవాస్తవ్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఏవండోయ్ శ్రీమతి గారు వచ్చారా? ఈ మధ్య శ్రీవారిని బొత్తిగా పట్టించుకోవడం మానేశారే. అయ్యో, నా కోసం ఒక రోజంతా ఆలోచిస్తూ ఎదురు చూసే ఒక పిచ్చోడున్నాడే, వాడితో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి, లేకుంటే ఏడుస్తాడు పాపం అనే ఆలోచన ఏమన్నా ఉందా నీకు అసలు అన్నాడు శ్రీ. తారా సైలెంట్గా టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. తారా వాష్రూమ్ నుండి రాగానే, హలో మేడం గారు, అలా సైలెంట్గా ఉన్నారేంటి అన్నాడు శ్రీ. తారా ఏమీ మాట్లాడకుండా పడుకుంది. ఓయ్ ఏమైంది? ఉన్నదే చిన్న జీవితం, ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయాలి, అలా డల్గా ఉంటే ఎలా అన్నాడు శ్రీ. ఈరోజు చాలా బాగా అలసిపోయాను, నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, మీరు పడుకోండి, విసిగించకుండా రేపు మాట్లాడుకుందాం అన్నది తార. ఏంటో చాలా బిజీ అయిపోయావు, నాతో మాట్లాడడమే టైం కూడా లేదు నీ దగ్గర అని తన చేతిని చాచి, అధ్యక్ష నా భార్య గత కొద్ది రోజులుగా నన్ను పట్టించుకోవడం లేదు, నాతో మాట్లాడడం లేదు, నా ముద్దు ముచ్చట తీర్చడం లేదు అధ్యక్ష. మరి ఎంత బిజీ అయితే మాత్రం భర్తను పట్టించుకోకపోతే ఎలా అని సభాముఖంగా నిలదీస్తున్నాను అధ్యక్ష అన్నాడు. తార విచిత్రంగా చూసింది శ్రీ వైపు. శ్రీ అలా చూస్తూ, ఉండకపోతే నాతో కొంచెంసేపు మాట్లాడచ్చు కదా, నా బుజ్జి కన్నా కదా అన్నాడు. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఓన్లీ పడుకోవడమే, గుడ్ నైట్ అన్నది తార. నువ్వు మాట్లాడే వరకు ఇలాగే కూర్చుంటా, నీ ఇష్టం ఇంకా అన్నాడు. అరే పడుకోరా, రేపు మాట్లాడుకుందాం అన్నది తార దండం పెడుతూ. ఒసేయ్ ఏంటే మొగుడంటే అసలు భయం లేకుండా పోయింది నీకు, హా? ముందు ఆ వంశీగాడిని అనాలి, వాడి పెళ్ళి ఏమో కానీ నాకొచ్చి పడ్డాయి తిప్పలు, ఆ షాపింగ్ ఏదో వాళ్ళనే చేసుకోమనాలి, నా భార్యను నాకు వదిలేయమనాలి, లేకుంటే నా నా తింగర బుచ్చి నన్ను మర్చిపోయేటట్టుంది అన్నాడు. వాళ్ళు సంతోషంగా పెళ్లి చేసుకుంటుంటే నీకెందుకు బాధ? మన బతుకు ఎలాగో ఎలాంటి సంతోషాలు సరదాలు ఏమీ లేకుండానే మన పెళ్లి జరిగింది. మనకి ఎలాగో ఏ అచ్చటా ముచ్చటా లేదు, వాళ్ళనన్నా సరదాగా తీర్చుకోవచ్చు, వాళ్ళ సరదాలను తీర్చుకోనివ్వు అన్నాడు అన్నది తార. నిజమే తార, నువ్వు అన్నది. నా వల్ల నీకు ఎటువంటి ఆనందాలు సంతోషాలు లేకుండా పోయాయి. నేననేవాడిని నీకు పరిచయం కాకుంటే నీ జీవితం వేరేగా ఉండేదేమో. నిన్ను చాలా బాధ పెట్టాను, ఎన్నో ఇబ్బందులకి గురి చేశాను, ప్రతిరోజు నీతో గొడవ పడ్డాను, ప్రతి నిమిషం నీపై కోపగించుకున్నాను, నా చేతులతో మాటలతో నిన్ను బాధ పెట్టాను, తిరస్కార భావంతో ఎహ్యభావంతో నీతో ప్రవర్తించాను. ఏ రోజు నీ బాగోగులు నీ అవసరాలు ఏటి ఏమీ పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మన దగ్గరుండే వస్తువులే సరిగా ఉండవు. అలాంటిది మనుషులు ఎలా ఉంటారు? నేనే ఏమీ చేయలేదు నీకు. నీ మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించాను. అయినా కూడా నువ్వు నన్ను వదిలి వెళ్లకుండా అన్నీ మౌనంగా భరించావు. ఇంత చేసినా నువ్వు నన్ను క్షమించావు. తను ఏమన్నదో అర్థం అవ్వగానే నాలుక కరుచుకొని, అయ్యో నేను నిన్ను బాధ పెట్టాలని కావాలని అనలేదు శ్రీ, అసలు నేను ఆ ఉద్దేశంతో అనలేదు, I'm sorry. నా మాటలు నిన్ను ఏమైనా బాధ పెట్టి ఉంటే, హర్ట్ చేసి ఉంటే నన్ను క్షమించు శ్రీ అన్నది తార. అదేం లేదులే, పడుకో, బాగా అలసిపోయావు కదా అని అటు తిరిగాడు శ్రీ. శ్రీ మాట్లాడు కొంచెంసేపు అన్నది తార. నాకు నిద్ర వస్తుంది, నేను బజ్జుంటాను, నువ్వు బజ్జు, చాలా టైం అయింది, గుడ్ నైట్ తార అన్నది శ్రీ. శ్రీ నువ్వు బాధ పెట్టినా భరిస్తాను, కానీ నీ నిశ్శబ్దాన్ని భరించలేనురా, ప్లీజ్ నాతో మాట్లాడు అన్నది తార. తార శ్రీ దగ్గరగా జరిగి తనని హత్తుకుంది. శ్రీ తన వీపుకి తడి తగిలేసరికి వెంటనే ఇటు తిరిగి, ఓయ్ ఎందుకు ఏడుస్తున్నావు, నేను ఇప్పుడు ఏమన్నానని అన్నాడు. బుజ్జి నువ్వు నాకు ఒక ప్రామిస్ చేస్తావా అన్నాడు. తార ఏంటి అన్నట్టుగా చూస్తుంది. మన మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని అపార్థాలు వచ్చినా వాటినన్నిటినీ మర్చిపోయి జీవితాంతం నాతోనే ఉంటానని అన్నాడు. జీవితంలో నడిచే అడుగుల లెక్క తెలియదు, కానీ నీతో నడిచిన ఏడడుగులు మాత్రం జీవితాంతం లెక్క పెడుతూనే ఉంటాను. నువ్వు నాతో ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను శ్రీ అన్నది తార. మంచితనం, మొండితనం, పెంకితనం, పిచ్చితనం అన్నీ కలిపి మిక్సీలో వేసి కొడితే అదే నువ్వు, అది నువ్వే బంగారం. నేను ఎక్కువ సంతో సంతోషంగా ఉండేది ఎప్పుడో తెలుసా, నువ్వు నా పక్కన ఉన్నప్పుడురా అంటూ తారని దగ్గరకు తీసుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.